హలో అండి, నేను మీ కేరళ యుగంధర్ మాట్లాడుతున్నాను. ఈరోజు నేను ఒక సైట్లోకి అయితే పనికొచ్చాను. ఇది చూడండి, మొత్తం ఇక్కడ చాంతి బాయింది కదా, దాని పక్కన ఉన్న చుట్టూ మన్ను మొత్తం తీయాలన్నమాట. చూడండి, ఈ పక్కన ఉన్న మన్ను మొత్తం తీసి లెవెల్ చేసి సైడ్ కట్ చేయాలి. అది ఏ విధంగానే నేను చూపిస్తాను చూడండి. ఓకే, సో ఇది చాంత బావి ఉంది కదా, ఈ బావి అంటే ఆ పక్క చూడండి, ఆ పక్కన్న మన్ని మన మట్టి మొత్తం మనం తీయాలంట. తీసి సైడ్కి బాగా ఫినిషింగ్ కట్ చేసి మట్టి మొత్తం తీయాలి. ఓకే, అక్కడ బోర్ వీల్ కనిపిస్తుంది, అదే అంతే బోర్ అనమాట. ఓకే, సో ఇప్పుడైతే మనం అయితే వర్క్ అయితే స్టార్ట్ చేద్దాం. ఓకేనా? సో ఈ మట్టి మొత్తం ఇక్కడ తీసుకుని రావాలంట. ఓకేనా? అదైతే ఇంకా వర్క్ అయితే స్టార్ట్ చేశాను. బ్రేక్ఫాస్ట్కి అయితే నిలిపినాను, అదంటే టిఫిన్ చేయాలి కదా, టిఫిన్కి నిలిపినాను. చూడండి ఇప్పుడు వర్క్ ఏ విధంగా చేశాను అంటే, ఇప్పుడు స్టార్టింగ్ వర్కే. స్టార్టింగ్లో చూడండి, మన్ను మొత్తం తీసుకొచ్చి తీసుకొచ్చి ఇక్కడ వేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు ఈ పక్క చూడండి, ఈ చాంతపై అంటే ఆ పక్క ఇంకా మన్ను తీయాలన్నమాట. ఓకే, ఇప్పుడైతే కట్ చేశాను, ముక్కాలు భాగం అయితే కట్ చేశాను. ఇంకా రెండు రోజులు వర్క్ ఉందండి. ఓయ్, ముక్కాలు భాగం అయిపోయింది, ఇంకా రెండు రోజులు వర్క్ అయింది అనుకుంటున్నారా? ఇంకా చాలా ఉంది వర్క్, నేను చూపిస్తాను. ఓకేనా? ఇప్పుడు బావి ఉంది కదా, ఈ బావిలో అయితే నీళ్ళు లేవు. ఓకే, నా పక్కనున్న మట్టిని అయితే తీయాలి. మనం తీసేదానికైతే నేను బండి తీసుకొని వచ్చినాను. ఇక్కడ చూడండి, అంటే ఒకరోజు పని చేసి నిలబడేసి వెళ్ళాను. మరుసటి రోజు ఎర్లీ మార్నింగ్ అయితే వచ్చాను పని చేయడానికి. ఓకే, ఇప్పుడు చూడండి, ఇక్కడ చూడండి పనసకాయలు చూడండి. ఓయ్, ఇక్కడ ఇంటి ముందర పనసకాయ చెట్టులో చూడండి ఎంత బాగున్నాయి పనసకాయలు. ఓకేనా? సో ఓకే, ఇప్పుడు వెనక భాగం అయిపోయి ఇప్పుడు ముందర భాగం వచ్చినాను. ఆ ఇంట్లోకి ఒక రోడ్ వేయాలి. రోడ్డు ఏ విధంగా వేయాలనేది చూపిస్తా చూడండి. రోడ్డు అనేది ఇంట్లోకి ఈ విధంగా దారం కట్టాం కదా, దాన్ని నేరుగా దింపాలి. అది ఏ విధంగా అనేది ఈ విధంగా. ఓకే, సో ఈ విధంగా అయితే ఇంట్లోకి రోడ్ అనేది వెళ్ళి, ఓకేనా? ఇప్పుడు చూపిస్తా చూడండి, ఈ విధంగా ఇంట్లోకి రోడ్ అనేది వస్తుంది. అది మొత్తం వర్క్ అంతా అయిపోయినాక ఏ విధంగా అనేది నేను చూపిస్తాను. ఓకే, ఇప్పుడు చూడండి, ఆ పక్క పనసకాయ చెట్టు ఉంది, ఆ పక్క మన్ను తీసుకుని వేస్తున్నాను. ఇక్కడ రోడ్ అనేది ఇంట్లోకి వేస్తున్నాను. రోడ్ అంతా అయిపోయినాక ఏ విధంగా వచ్చిందో నేను చూపిస్తాను చూడండి. అంటే ఇంట్లోకి రోడ్ ఈ విధంగా, అంటే మట్టిగా తీయాలి, ఇంకా రోడ్ అనేది హైట్ డౌన్ చేయాలి. హైట్ కాదు, హైట్ డౌన్ చేయాలి ఇంకా, అంటే ఇంట్లోకి రోడ్డు బాగా రావాలి కదా. ఓకే, సో ఈ విధంగా అంతే వర్క్ ఇంకా ఫినిష్ అయిపోలేదండి, ఇంకా వస్తుంది. సో ఈ విధంగా అయితే నేను రోడ్ అనేది డౌన్ చేశాను. మట్టి తీసుకుని ఆ పక్క ఒక్క తోటలోకి వేసాను. మీకు ఐడియా ఉంది కదా, అంటే బోర్ ఉంది. ఓకే, ఈ విధంగా అయితే వర్క్ అంటే వర్క్ వచ్చింది చూడండి. నా నెత్తిన పనసకాయలు అంటే ఇక్కడ వాళ్ళ ఇంటి ముందర ఉన్నాయండి, ఇంటి ముందర. ఓకే అండి, సో నేను చేసిన వర్క్ ఏ విధంగా ఉందో ఒకసారి కామెంట్ చేసి లైక్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్తో మళ్ళీ కలుసుకుందాం. Okay, bye.
Going crazy, don't think I'll get home safe. So I'm taking six shots all straight to the